ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 10 డిసెంబర్ 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, మీ ఈ రికార్డ్ సంజీవని మూలిక, దీనిని ఆన్ చేసి మ్రోగించుట వలన బెంగ తొలగిపోతుంది, అంటే ఉదాసీనత తొలగిపోతుంది. ప్రశ్న: స్థితి చెడిపోవుటకు కారణమేది? ఏ యుక్తి ద్వారా స్థితి చాలా బాగుంటుంది? జవాబు: స్థితి చెడిపోవుటకు కారణాలు: 1. జ్ఞాన డాన్స్ చేయరు, వ్యర్థ ప్రలాపాలతో తమ సమయాన్ని పోగొట్టుకుంటారు. 2. ఇతరులకు దుఃఖం కలిగించినందున కూడా దాని ప్రభావం స్థితిపై పడుతుంది. స్థితి బాగుండాలి అంటే మధురంగా నడుచుకోవాలి. స్మృతిపై పూర్తి గమనం ఉంటే రాత్రి నిద్రించేందుకు ముందు కనీసం అర్ధగంట స్మృతిలో కూర్చుని మళ్ళీ ఉదయం లేస్తూనే స్మృతి చేస్తే స్థితి బాగుంటుంది. పాట: నా మనోద్వారం వద్దకు ఎవరు వచ్చారు? ఓం శాంతి. ఈ రికార్డును కూడా పిల్లల కొరకు బాబా తయారు చేయించారు. దీని అర్థం కూడా పిల్లలు తప్ప ఇతరులెవ్వరూ తెలుసుకోలేరు. ఇటువంటి మంచి మంచి రికార్డులు ఇంట్లో ఉండాలని, ఎప్పుడైనా ఉదాసీనంగా ఉంటే ఈ రికార్డును మ్రోగించి బుద్ధి ద్వారా అర్థం చేసుకుంటే ఆ బెంగ వెంటనే తొలగిపోతుందని బాబా చాలాసార్లు తెలిపించారు. ఈ రికార్డు కూడా సంజీవిని మూలిక. బాబా ఆదేశమైతే ఇస్తారు, కానీ పిల్లలు దాన్ని అమలుపరచాలి. ఇప్పుడు ఈ పాటలో అందరి మనసులోకి ఎవరు వచ్చారు అని ఎవరంటారు? వచ్చి జ్ఞాన డాన్స్ చేసేవారు గోపికలు, కృష్ణుని నృత్యం చేయించేవారని అంటారు. నిజానికి అది లేనేలేదు. ఇప్పుడు బాబా ఓ శాలిగ్రామ పిల్లల్లారా అని అంటున్నారు. అనగా అందరికీ చెప్తున్నారు కదా, స్కూలు అనగా స్కూలే, అక్కడ చదివిస్తారు. ఇది కూడా ఒక స్కూలే. మన హృదయంలో ఎవరి స్మృతి వస్తుందో పిల్లలైన మీకు తెలుసు. ఇతర మనుషులెవ్వరి బుద్ధిలోనూ ఈ విషయాల్లేవు. ఈ ఒక్క సమయంలో మాత్రమే పిల్లలైన మీకు వారి స్మృతి ఉంటుంది. ఇతరులెవ్వరూ వారిని స్మృతి చేయరు. తండ్రి చెప్తారు, మీరు ప్రతిరోజు నన్ను స్మృతి చేస్తే ధారణ చాలా బాగా జరుగుతుంది. నేనెలా ఆదేశిస్తానో అలా మీరు స్మృతి చేయరు. మాయ స్మృతి చేయనివ్వదు. నేను చెప్పినట్లు మీరు చాలా తక్కువగా నడుచుకుంటారు. మాయ చెప్పినట్లు చాలా ఎక్కువగా నడుచుకుంటారు. రాత్రి నిద్రించుటకు ముందు అర్ధగంట స్మృతిలో కూర్చోవాలి అని మీకు చాలాసార్లు చెప్పాను.
స్త్రీ పురుషులు ఇరువురు కలిసి అయినా కూర్చోండి, లేక వేరువేరుగా అయినా కూర్చోండి. బుద్ధిలో ఒక్క తండ్రి స్మృతి మాత్రమే ఉండాలి. కానీ ఇలా చాలా కొద్ది మంది మాత్రమే స్మృతి చేస్తారు. మాయ మరిపింపచేస్తుంది. ఆజ్ఞానుసారం నడవకపోతే పదవిని ఎలా పొందుతారు? బాబాను చాలా స్మృతి చేయాలి. శివబాబా సర్వాత్మల తండ్రి మీరే. అందరికీ మీ ద్వారానే వారసత్వం లభిస్తుంది. పురుషార్థం చేయని వారికి కూడా వారసత్వం లభిస్తుంది. ఎందుకంటే బ్రహ్మాండానికి అందరూ అధికారులుగా ఏమో అవుతారు. ఆత్మలందరూ డ్రామానుసారం నిర్వాణధామంలోకి వచ్చేస్తారు. భలే ఏ పురుషార్థం చేయకున్నా వచ్చేస్తారు. అర్ధకల్పం భక్తి చేసినా నేను గైడ్గా రానంత వరకు ఎవ్వరూ వాపస్ వెళ్ళలేరు. ఎందుకంటే దారి ఎవరు చూడనే లేదు. చూచి ఉంటే వారి వెనుక అందరూ దోమల వలె వెళ్ళేవారు. మూలవతనము అంటే ఏమిటో కూడా ఎవరికీ తెలియదు. ఇది తయారైన డ్రామా అని, ఇదే రిపీట్ అవుతుందని మీకు తెలుసు. ఇప్పుడు పగటిపూట కర్మయోగులుగా అయి వృత్తి వ్యాపారాదుల్లో నిమగ్నమవ్వాలి. భోజనం తయారు చేయటం మొదలైన కర్మలన్నీ చేయాలి. వాస్తవానికి కర్మ సన్యాసం అనుట కూడా తప్పు. కర్మ చేయకుండా ఎవ్వరూ ఉండలేరు. కర్మ సన్యాసులని అసత్యమైన పేరు పెట్టేశారు. కనుక పగలు వృత్తి వ్యాపారాదులను భలే చేసుకోండి. రాత్రులు ఉదయాలు తండ్రిని బాగా స్మృతి చేయండి. ఇప్పుడు ఎవరినైతే మీ వారిగా చేసుకున్నారో వారిని స్మృతి చేస్తే సహయోగం కూడా లభిస్తుంది, లేకుంటే లభించదు. ధనవంతులకు తండ్రికి చెందిన వారిగా అయ్యేందుకు వారి హృదయం దుఃఖంతో పగిలిపోతుంది. వారికి పదవి కూడా లభించదు. తండ్రిని స్మృతి చేయటం చాలా సులభం. వారు మనకు తండ్రి, టీచర్, గురువు. ఈ ప్రపంచ చరిత్ర భూగోళం ఎలా పునరావృతం అవుతుందనే రహస్యాన్నంతా మనకు తెలిపించారు. తండ్రిని స్మృతి చేయాలి. స్వదర్శన చక్రంను తిప్పాలి. అందర్నీ ఇంటికి తీసుకువెళ్లేవారు తండ్రి ఒక్కరే. ఇటువంటి ఆలోచనలు చేస్తూ ఉండాలి. రాత్రిపూట నిద్రించినప్పుడు కూడా ఈ జ్ఞానం బుద్ధిలో తిరుగుతూ ఉండాలి. ఉదయం లేస్తూనే కూడా ఈ జ్ఞానం స్మృతిలో ఉండాలి. బ్రాహ్మణులైన మనమే దేవతలుగా, తర్వాత క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అవుతాము. మళ్ళీ బాబా వస్తారు. మళ్ళీ మనం శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అవుతాము. బాబా త్రిమూర్తి, త్రికాలదర్శి, త్రినేత్రుడు కూడా. మన బుద్ధిని వికసింపచేస్తారు. జ్ఞాన మూడవ నేత్రం కూడా లభిస్తుంది. ఇటువంటి తండ్రి ఎవ్వరూ ఉండరు.
తండ్రి రచిస్తారు కనుక వారు తల్లి కూడా అయ్యారు. జగదాంబాను నిమిత్తంగా చేస్తారు. తండ్రి ఈ శరీరంలో ప్రవేశించి బ్రహ్మరూపంలో ఆడుతూ పాడుతూ కూడా ఉంటారు. వాకింగ్ కూడా వెళ్తారు. మనం బాబాను స్మృతి ఏమో చేస్తాము కదా. బాబా వీరి రథంలో వస్తారని మీకు తెలుసు. బాప్దాదా మాతో ఆడుకుంటారని మీరంటారు. ఆటలో కూడా ఈ బాబా స్మృతి చేసే పురుషార్థం చేస్తారు. నేను ఇతని ద్వారా ఆడుకుంటానని శివబాబా చెప్తారు. చైతన్యం కదా. ఇటువంటి ఆలోచనలు ఉంచుకోవాలి. ఇటువంటి తండ్రిపై బలిహారం కూడా కావాలి. భక్తి మార్గంలో మీరు సమర్పణ అయిపోతాము అని పాడుతూ వచ్చారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ఈ ఒక్క జన్మలో నన్ను మీ వారసునిగా చేసుకుంటే నేను 21 జన్మలకు మీకు రాజ్యభాగ్యంను ఇస్తాను. ఇప్పుడు ఆజ్ఞాపిస్తే ఆ ఆదేశానుసారం నడుచుకోవాలి. అది కూడా గమనించి దానిని బట్టి ఆదేశంను ఇస్తారు. ఆదేశానుసారం నడుచుకుంటే మమకారం నశిస్తుంది. అయితే భయపడతారు. బాబా అంటారు, మీరు బలిహారం అవ్వకుంటే నేను వారసత్వం ఎలా ఇవ్వాలి? మీ ధనము ఎవ్వరూ తీసుకోరు. మీ వద్ద ధనముంటే సాహిత్యంలో ఉపయోగించండి అని చెప్తారు. ట్రస్టీలు కదా. బాబా సలహా ఇస్తూ ఉంటారు. బాబాదంతా పిల్లల కొరకే. పిల్లల నుండి ఏమీ తీసుకోరు. కేవలం మమకారం తొలగిపోవాలని యుక్తిగా తెలుపుతారు. మోహం కూడా చాలా గట్టిది. బాబా చెప్తారు, మీరు కోతి వలె వారిపై మోహం ఎందుకు ఉంచుకుంటారు? అలాగైతే ఇంటింటా మందిరం ఎలా తయారవుతుంది? నేను మిమ్మల్ని కోతి బుద్ధి నుండి విడిపించి మందిరానికి అర్హులుగా చేస్తాను. మీరు ఈ మురికి చెత్తపై మమకారం ఎందుకు ఉంచుకుంటారు? ఎలా సంభాళించుకోవాలో బాబా మతం మాత్రమే ఇస్తారు. అయినా బుద్ధిలో కూర్చోదు. ఇదంతా బుద్ధితో చేసే పని. అమృతవేళలో బాబాతో ఎలా మాట్లాడాలో బాబా సలహానిస్తారు. బాబా, మీరు అనంతమైన తండ్రి, టీచర్. ఈ అనంతమైన ప్రపంచ చరిత్ర భూగోళాలను గురించి మీరు ఒక్కరు మాత్రమే తెలపగలరు. లక్ష్మీనారాయణల 84 జన్మల జీవిత చరిత్ర గురించి ఎవ్వరికీ తెలియదు. జగదాంబాను మాతా మాతా అని కూడా అంటారు. ఆమె ఎవరు? సత్యుగంలో ఉండరు. అక్కడ మహారాణి మహారాజులు లక్ష్మీనారాయణలు. వారికి వారి సింహాసనంపై కూర్చునే పిల్లలుంటారు. ఆ సింహాసనంపై కూర్చునేందుకు వారి పిల్లలుగా మనమెలా అవుతాము? ఈ జగదాంబ బ్రాహ్మణి అని, బ్రహ్మ కుమార్తె సరస్వతి అని మనకిప్పుడు తెలుసు. మనుషులకు ఈ రహస్యం తెలియదు. రాత్రిపూట తండ్రి స్మృతిలో కూర్చునే నియమం చాలా మంచిది.
నియమాలు తయారు చేసుకుంటే మీకు అపారమైన సంతోషం కలుగుతుంది. తర్వాత ఎలాంటి కష్టమూ ఉండదు. ఒకే తండ్రి పిల్లలైన మనమంతా సోదరీ సోదరులమని అంటారు. వికారీ దృష్టి ఉంచుకోవటం నేరమవుతుంది. నషాలో కూడా సతో రజో తమో గుణాలుంటాయి కదా. తమో గుణపు నష ఎక్కితే మరణిస్తారు. కొంత సమయమైనా తండ్రిని స్మృతి చేసి తండ్రి సేవ చేసేందుకు వెళ్ళే నియమం ఉంచుకోండి. అప్పుడు మాయవీ తుఫాన్లు రావు. ఆ నష రోజంతా కొనసాగుతుంది. స్థితి కూడా చాలా రిఫైన్గా అవుతుంది. యోగంలో కూడా లైన్ క్లియర్గా ఉంటుంది. ఇటువంటి రికార్డులు కూడా చాలా బాగుంటాయి. రికార్డు వింటూ ఉంటే డ్యాన్స్ చేయటం ప్రారంభిస్తారు, రిఫ్రెష్ అయిపోతారు. 4-5 రికార్డులు చాలా బాగున్నాయి. పేదవారు కూడా బాబా సేవలో నిమగ్నమవుతే వారికి భవనాలు లభించగలవు. శివబాబా బండారం నుండి అన్నీ లభిస్తాయి. సేవాదారులకు బాబా ఎందుకు ఇవ్వరు? శివబాబా బండారం సదా నిండుగా ఉంటుంది. ఇది జ్ఞాన డ్యాన్స్. తండ్రి వచ్చి గోప గోపికలతో జ్ఞాన డ్యాన్స్ చేయిస్తారు. ఎక్కడ కూర్చున్నా బాబాను స్మృతి చేస్తూ ఉంటే స్థితి చాలా బాగుంటుంది. బాబా ఎలాగైతే ఈ జ్ఞాన యోగాల నషాలో ఉంటారో అలా ఉండేందుకు పిల్లలైన మీకు కూడా నేర్పిస్తారు. అలా ఉంటే ఖుషి యొక్క నష ఉంటుంది. లేకుంటే వ్యర్థ ప్రలాపం వలన స్థితే చెడిపోతుంది. ఉదయమే నిద్రలేవటం చాలా మంచిది. బాబా స్మృతిలో కూర్చుని బాబాతో మధురాతి మధురంగా మాట్లాడాలి. ఉపన్యాసించే వారైతే విచారసాగర మంథనం చేయాల్సి ఉంటుంది. ఈరోజు ఈ పాయింట్పై ఇలా అర్థం చేయించాలని ప్లాన్ చేసుకోవాలి. బాబాను చాలామంది మేము మా ఉద్యోగాలు వదిలేయమంటారా అని అడుగుతారు. కానీ బాబా మొదట సేవకు రుజువు చూపమంటారు. స్మృతి చేసేందుకు బాబా చాలా మంచి యుక్తులు తెలిపించారు. కానీ స్మృతి చేసేందుకు అలవాటు పడేవారు కోట్లలో ఏ కొద్ది మంది మాత్రమే వెలువడతారు. కొంతమందికి చాలా కష్టంగా స్మృతి నిలుస్తుంది. కుమారీలైన మీ పేరు ప్రసిద్ధి పొందింది. జనులంతా కుమారీల కాళ్ళపై పడతారు. మీరు 21 జన్మలకు భారతదేశానికి స్వతంత్రంను ఇప్పిస్తారు. మీ స్మృతి చిహ్నంగా మందిరాలు కూడా ఉన్నాయి. బ్రహ్మ కుమార్ కుమారీల పేరు కూడా ప్రసిద్ధమైపోయింది కదా. కుమారీలు అనగా 21 కులాలను ఉద్ధరించువారు. అయితే దాని అర్థం కూడా తెలుసుకోవాలి. ఇది 5000 సంవత్సరాల రీలు అని, జరిగిపోయిందంతా డ్రామా అని పిల్లలైన మీకు తెలుసు. తప్పు జరిగిపోయింది, అది కూడా డ్రామాయే. జరగబోవు దాన్ని కొరకు మీ రిజిస్టర్ను సరిచేసుకోవాలి. మళ్ళీ రిజిస్టర్ చెడిపోరాదు.
ఇది చాలా శ్రమతో కూడిన పని. అప్పుడే ఇంత గొప్ప పదవి లభిస్తుంది. బాబాకు చెందిన వారిగా అయితే వారికి బాబా వారసత్వం కూడా ఇస్తారు. సవితి పిల్లలకు వారసత్వంను ఇవ్వరు. సహాయం చేయటం మన కర్తవ్యం. వివేకవంతులు ప్రతి విషయంలో సహాయం చేస్తారు. తండ్రి ఎంత సహాయం చేస్తారో చూడండి. మానవుడు ధైర్యం చేస్తే ఖుదా సహాయం చేస్తాడు. మాయపై విజయం పొందేందుకు కూడా శక్తి కావాలి. ఒక్క ఆత్మిక తండ్రిని స్మృతి చేయాలి. ఇతర సాంగత్యాలన్నీ వదిలి ఒక్కరితోనే సాంగత్యంను జోడించాలి. బాబా జ్ఞానసాగర్లు. నేను ఇతనిలో ప్రవేశించి మాట్లాడతానని తండ్రి చెప్తున్నారు. తండ్రి, టీచర్, గురువు నేనే అని ఇతరులెవ్వరూ చెప్పలేరు. బ్రహ్మ, విష్ణు, శంకర్ను రచించేవాణ్ణి నేనే. ఈ విషయాలన్నీ ఇప్పుడు పిల్లలైన మీరు మాత్రమే అర్థం చేసుకోగలరు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, పాత మురికిపై మమకారం ఉంచుకోరాదు. తండ్రి ఆదేశానుసారం నడుచుకుంటూ మీ మమకారంను నిర్మూలించుకోవాలి. నిమిత్తులై ఉండాలి. సెకండ్ పాయింట్, ఈ అంతిమ జన్మలో భగవంతుణ్ణి మీ వారసునిగా చేసుకుని వారికి సమర్పణవ్వాలి. అప్పుడు 21 జన్మలకు రాజ్యభాగ్యం లభిస్తుంది. తండ్రిని స్మృతి చేసి సేవ చేయాలి. నషాలో ఉండాలి. రిజిస్టర్ ఎప్పుడు పాడవకుండా గమనముంచాలి. వరదానము, ప్రత్యక్ష ఫలం ద్వారా అతీంద్రియ సుఖంను అనుభూతి చేసే నిస్వార్థ సేవాదారీ భవ. సత్యుగంలో సంగమయుగ కర్మలకు ఫలం లభిస్తుంది. కానీ ఇక్కడ తండ్రి వారిగా అవ్వటం వలన ప్రత్యక్ష ఫలం వారసత్వ రూపంలో లభిస్తుంది. సేవ చేశారు మరియు సేవ చేసే జత జతలో సంతోషం లభించింది. ఎవరైతే స్మృతిలో ఉండి నిస్వార్థ భావంతో సేవ చేస్తారో వారికి సేవ యొక్క ప్రత్యక్ష ఫలం తప్పకుండా లభిస్తుంది. ప్రత్యక్ష ఫలమే తాజా ఫలం. అది సదా ఆరోగ్యంగా చేస్తుంది. యోగయుక్త యథార్థమైన సేవకు ఫలం సంతోషం, అతీంద్రియ సుఖం మరియు డబల్ లైట్ యొక్క అనుభూతి. స్లోగన్: ఎవరైతే తమ నడవడిక ద్వారా ఆత్మీక రాయల్టీ యొక్క మెరుపును మరియు నషాను అనుభవం చేయిస్తారో వారే విశేషమైన ఆత్మలు. అచ్చా, ఓం శాంతి.